వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక వీడియో పోస్ట్ చేశారు వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో. ఆ వీడియోకు కమెంట్స్ యాడ్ చేసుకుంటే ఏమొచ్చారంటే, తిరుపతిలో ఎన్ బ్రాండ్ మద్యం తాగి అపస్మారక స్థితిలోకి వ్యక్తి, తిరుపతిలోని విక్టరీ వైన్స్లో మద్యం కొనుగోలు చేసి తాగుతుండగా స్పృహ కోల్పోయిన వ్యక్తి, పక్కన ఉన్న వాళ్ళు లేపే ప్రయత్నం చేసినా ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయిన వ్యక్తి, నకిలీ మద్యంతో ఇంకెంతమంది జీవితాలను ఇలా నాశనం చేస్తావు చంద్రబాబు అని చెప్పి వాళ్ళు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్కి ఒక వీడియో అటాచ్ చేశారు వాళ్ళు. వాళ్ళ ట్వీట్కి అటాచ్ చేసిన వీడియో ఏంటి అంటే, మందుబాబుల దగ్గర కూర్చొని మందు తాగుతూ ఉన్నారు. ఆ పక్కన ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు చూడండి. ఆ వ్యక్తి పడిపోయి ఉన్నాడు. మళ్ళీ చూడండి, అందరూ కూర్చొని ఎట్లా మందు తాగుతున్నారు చూడండి. కూర్చొని మందు ఎట్లా తాగుతున్నారు చూడండి. అలా వెనక చూడండి, వాటర్ బాటిల్ తీసుకుంటారు అందరూ కూర్చొని. పక్కనే వాళ్ళు తిరిగే దగ్గర ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు. సరే, ఈ వ్యక్తి మొలకల చెరువు మా కల్తీ మద్యం తాగిండా, లేకుంటే చంద్రబాబు గారు చెప్పినటువంటి 99 రూపాయలకే పెగ్గనే మందు తాగిండా, ఏం మందు తాగిండా అన్న సంగతి పక్కన పెడదాం. అసలు ఈ వీడియో కథ, ఈ వీళ్ళు చేసిన ట్వీట్ కథ పక్కన పెడదాం. అది చూస్తే అనిపించింది, మనిషి అనే జీవితం ఎంత దారుణం, మరీ ముఖ్యంగా మందు బాబులు అనే వాళ్ళ జీవితాలు ఎంత దారుణం. ఒక మనిషి తాగి ఆడే పడిపోయిండు, ఆ మనిషి దగ్గర కూర్చొని మళ్ళీ బ్రహ్మాండంగా చుట్టూ తాగుతున్నారు. అసలు లోకాన్ని మర్చిపోయిండ్రు. పక్కన ఒక మనిషి పడిపోయిండు, బతికిండా సచ్చిండా ఆ మనిషి? ఒకవేళ చచ్చిపోయినా ఆ పక్కనే కూర్చొని మందు తాగేసేవాళ్ళు వీళ్ళందరూ. ఎంత దర్జాగా తాగి పడిపోయిండు, బతికిండా సచ్చిండా? వీళ్ళు తాగే మంది ఆయన తాగి పడిపోయిండా? ఆ మందు తాగితే రేపు అంటే నెక్స్ట్ వీళ్ళ పరిస్థితి కూడా అలాగే అవుతుందని చెప్పి భయం కూడా లేదా? అరే ఇంత దారుణం అనిపించింది నిజంగా. ఎక్కడ చూసినా నకిలీ మద్యమని రకరకాలుగా అరెస్టులు జరిగి దానికోసం కంపెనీలు పెట్టారని, ఎక్కడికెక్కడో సరఫరా చేశారని చెప్పి ఇంత చర్చ జరుగుతూ ఉంటే, ఏం తాకపోతే మందుబాబులు అనేవాళ్ళు కొన్ని రోజులు సస్తారా? కనీసం వాళ్ళ జీవితాల మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదా? ఇంట్లో కుటుంబాలు ఉంటాయని చెప్పి ఆలోచించరా? అమ్మో నాన్నో అక్కో చెల్లో అన్నో భార్య పిల్లలు ఎవరో ఒకరు ఉండరా?
అరే కొన్ని రోజులు తాక్కుని ఉంటే ఏమవుతుంది? ఇంత దారుణంగా అడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా సరే దేనికైనా అడిక్ట్ గారా? నేరాలు చేసే కరెక్ట్గా అడిక్ట్ గారా? ఇంకేమైనా ఘోరాలు చేసే అడిక్ట్ గారా? మనిషి పక్కనే పడిపోయిండు, ఆడే దాటుకొని పోతున్నారు, ఆయన మీద నుంచి మందు తెచ్చుకుంటున్నారు, ఆ పక్కనే కూర్చొని తాగుతూ ఉన్నారు. వీళ్ళేదో ఇంక తాగేసి నెక్స్ట్ అబ్బో ఇంక జీవితం మీద యుద్ధానికి పోతూ ఉన్నట్లు ఎంత దర్జాగా కూర్చొని తాగుతూ పక్కన మనిషి ఉన్నాడు, సచ్చిండా బతికిండా పడిపోయిండు. రేపు మీరు తాగే మందు కింద తాగి మీరు అట్లా పడిపోతే ఆ భయం కూడా కనిపించట్లేదా? ఓ ఏమన్యాయం అబ్బా, అంటే ఎంత దుర్మార్గం చూడండి. నిజంగా మనిషి అనేవాడు తనను తానుగానే ఇంత కంట్రోల్ చేసుకోలేడా, ఇంత నియంత్రించుకోలేడా? మనిషి బతికిడు సచిన్ లేదు, తాగుతూనే ఉన్నారు. నాకు వీళ్ళు ఏం ట్వీట్ చేశారు, వీళ్ళు ఏం రాశారు, నకిలీ మద్యమా ఇంకొకటా ఇంకా అన్ని కథ పక్కన పెట్టండి. ఆ వీడియోస్ ఇస్తే ఎంత టక్కన అనిపించేది, అరే ఇంతే నా జీవితాలు.